Summer వచ్చిందంటే ఇలా చద్దన్నం చేసుకొని తింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో ఆరోగ్యానికి. ఇంకెందుకు ఆలస్యం, మిగిలిపోయిన అన్నం ఉంటే ఇదిగో ఇలా చద్దన్నం తయారు చేసేయండి. ఇది మిగిలిపోయిన అన్నాన్ని రాత్రి ఒక కుండలోకి వేసేసి అన్నం నిండేంత వరకు నీళ్లు వెయ్యాలి. దాని తర్వాత ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పున్నర పాలు వేసేసి, ఇందులో ఉప్పు వేయకూడదు ముందే. ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు, కాస్త ఉల్లిపాయలు, మిర్చి ఎవరికి ఎన్ని కావాలన్ని వేసుకోవచ్చండి. వేసి బాగా కలిపేసి రాత్రంతా కూడా మనం ఈ చద్దన్నాన్ని ఊరపెట్టుకోవాలన్నమాట. చూసారా, పొద్దున్నే తీస్తే పెరుగంతా తోడుకొని ఎంత బాగుందో. ఈ మిరపకాయలకి ఆ ఉల్లిపాయలకి పెరుగు అంతా బాగా పట్టి భలే ఉంటుంది. ఇంకా ఇందులో కల్లుప్పు వేసి బాగా కలుపుకొని మనం వడ్డించుకోవడమేనండి. ఎండాకాలం ఇలా తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది, చల్లగా కూడా ఉంటుంది. చద్దన్నం నచ్చినట్లయితే తప్పకుండా ట్రై.